కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 28 రచన మీనా కుమారి గారు. మహాదేవ్ మహర్షి ఇద్దరు కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకున్నారు. చదువుకొని బాధ్యతలన్నీ తెలిసి కూడా ఎందుకు తెలియని వారిలాగా ఇలా ప్రవర్తించినందుకు తమ కుటుంబం ఎన్ని ఇబ్బందులు పడిందో కూడా అర్థం చేసుకున్నారు. వారి మాటలు విన్న జ్ఞానేశ్వరి గారు మాట్లాడుతూ, నేను కూడా అతి తెలివితో అందరి మనసుల్ని బాధ పెట్టాను అని అన్నది. లేదు, అన్ని తప్పులకు కారణం నేను కూడా అన్నది. అన్నీ వింటున్న మహాదేవ్ భార్య, జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిన విషయాలు జాగ్రత్తగా చూసుకుందాం. మనం మహతి మైత్రి పెళ్ళిళ్ళు చక్కగా వారికి నచ్చిన వారితో జరిపించేద్దాం. పెళ్ళిళ్ళు దేవుడు నిర్ణయిస్తాడు అని అనుకున్నప్పటికీ ఆ దేవుడు తన బదులుగా తల్లిదండ్రులను కూడా నియమిస్తాడు అన్న విషయాన్ని మన మనసులో పెట్టుకొని మన పిల్లల ఇష్టాలు కూడా తెలుసుకొని పెళ్ళిళ్ళు చేసి చక్కబెట్టడం మంచిది. ఒక పెళ్ళి ఆనందాన్ని ఇవ్వాలి కుటుంబానికి, అంతేకాని దూరాన్ని చేయకూడదు. నా పెళ్ళిలాగా దానివల్ల ఏదో సాధించామనుకొని అన్నీ కోల్పోతాం, అనుభవంతో చెప్తున్నాను అని చెప్పాడు మహర్షి. సృజన తొందరపాటు వల్ల పెళ్ళికి ముందే తను ఆ తప్పు చేయకపోతే సృజన నిర్ణయించిన విషయాలకు ఒప్పుకునేవాడు కాదు, తల ఒగ్గేవాడు కాదు. ఒక రకంగా తప్పు చేసిన భావంతో తన కాబోయే భార్య తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడ్డాడు. కుటుంబానికి దూరమైపోయాడు. ఇష్టం లేకుండానే అన్నేళ్లు గడిపేశాడు. మనిషిని దూరం పెట్టగలగడం సాధ్యమే కానీ వారి మనసులను దూరం పెడతారు. మన మనసు ఎప్పుడూ తన కుటుంబం కోసం అల్లాడిపోయేది. అది ఎంత నరకం తన అనుభవం అని మనసులోనే అనుకున్నాడు మహర్షి. మిగిలిన విషయాలు తన వాళ్ళతో పంచుకున్నాడు. అన్ని విషయాలు ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంటూ ఉండేవాడు. దూరంగా దేశంలో ఉన్నప్పటికీ మహర్షి ఎప్పుడైతే జ్ఞానేశ్వరి గారు మనవరాల్ని బాగా పట్టించుకుంటున్నారో అప్పటి నుండి మహతి జీవితం బాగుంటుందని సంతోషపడ్డాడు మహర్షి. కానీ తన అన్నయ్య మామగారు పెట్టిన పెద్ద ఇబ్బందుల వల్ల అన్నయ్య కుటుంబం ఎంత బాధలు పడుతుందో కూడా తెలుసుకున్నాడు. తన ఫ్రెండ్కు చెబుతుంటే వారిని ఎవరు మార్చలేము, మీ అన్నయ్య ఎదురు చెప్పలేడు, ఆ ఇల్లంతా అలా అయిపోయింది, ఏదో ఒకటో మంచో చెడో అనుభవం పొందితే కానీ మనసు మారే విధానం మీ వదిన గారికి లేదు, ఒక రకంగా మీ అన్నయ్యకు తెలియదు, అందువల్ల బయట వాళ్ళు ఎవరూ చేసేదేమీ లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. దానితో ఆ రోజు కోసం ఎదురు చూశాడు మహర్షి. తన కుటుంబాన్ని కలవాలి అన్నా కూడా తను ఇతర దేశంలో అన్ని విషయాల్లో ఇరుక్కుపోయాడు. కానీ అలా వచ్చి అందరూ బాధలు పడుతున్నప్పుడు ఈ తప్పులో నాకు భాగం ఉందని సిగ్గుతో తల వంచుకునే పరిస్థితే కానీ చేసేదేమీ లేదు అని మహర్షి కూడా ఒక రకం మునిలా తపస్సులోకి వెళ్ళినట్లు ఉండిపోయాడు. అవన్నీ అందరికీ తెలిసేలాగా చెబుతున్నాడు. మహర్షి మహతి వైపు చూస్తూ, నిజంగా అసలెందుకు పనికిరాని అమ్మాయివి, ఎన్నో ఇబ్బందులు పడ్డ అమ్మాయివి అనిపించుకున్న మహాలక్ష్మి నిలయం మనవరాలు నువ్వేనమ్మా, మన ఇంటిని బాధ్యతగా చక్కబెట్టావు తల్లి అది చెబుతూ, అన్నయ్య ఒక మాట, మన మహాలక్ష్మి నిలయం అంతా కూడా పూర్తిగా మన ఆధీనంలోకి తీసుకున్నాను. దొంగ సంతకాలు పెట్టించి రకరకాల వేశాడు కదా మీ మామగారు, అదే జిత్తులతో అతను ఉంచుకున్నామె ద్వారా వేరొకరికి డబ్బిచ్చి కథను నడిపించి జైలుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పి మరి మన ఆస్తులన్నీ మన చేతిలోకి తీసుకున్నాను, ఇక మనకి ఇబ్బంది లేదు అని మహర్షి తను చేసిన పనులన్నీ కూడా తల్లికి అన్నకు చెప్పాడు వివరంగా.
మహతికి ఎంతో ఆనందం కలిగింది. కుటుంబంలో పెద్ద అంటే ఇలాగే ఆలోచించాలి. ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే అసలు ఇబ్బందులు ఎందుకుంటాయి? అందరూ ఆనందంగా భోజనాలు చేశారు. కోడలు కూడా వస్తే బాగుండేది అన్నది జ్ఞానేశ్వరి. మీ కోడలికి కూడా ఇప్పటికీ అన్నీ తెలిసొచ్చేలా చేశానమ్మా. మన కుటుంబాలకు మనం దూరమై మనం ఏం సాధించాము? సాధించింది ఏముంది? మొండితనంతో ప్రవర్తించావు. నా తల్లిదండ్రులకు నన్ను దూరం చేశావు. నీ తల్లిదండ్రులకు నువ్వు దూరమయ్యావు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరంతా డబ్బును పెంచుకోవడం పట్ల గొప్పగా అనుకున్నారు. కానీ నేను మాత్రం నా కుటుంబం ఇలా చెల్లా చెదురైనప్పటికీ ఆనాడు ఏ బిడ్డ బాధ్యతలు నేను తీసుకుంటాను అని నువ్వు దేశం కాని దేశం పరుగెత్తావు. అదే బిడ్డ వల్ల నా కుటుంబం అంతా బాగైందని తెలిసి ఆనందపడ్డాను అని చెప్పాను. మీ కోడలు సృజనలో కూడా చాలా మార్పు వస్తుంది. పైగా పిల్లలు లేరు అన్న బాధ కూడా ఉంది. డబ్బుతో అదేదైనా సాధించవచ్చు అన్న జలుబు నీళ్లు వదిలిపోయాయి. తనకు తానే మిమ్మల్ని చూడాలి అని అడిగే వరకు నేను తీసుకురాను. ఈలోపు నేను కన్నబిడ్డ నా దగ్గరకు చేరితే అంతకన్నా ఆనందం లేదు అంటూ ఉన్న మహర్షి మాటలకు బాబాయ్ వైపు చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది మహతి. నిజంగానే తల్లిదండ్రులను ఏమీ అనలేక, భార్యని ఏమీ అనలేక ఎన్ని నరకాలు పడతాడు భర్త. అందుకే పెళ్లి చేసుకునే ప్రతి ఆడపిల్ల కూడా అత్తమామలను తల్లిదండ్రులుగా భావించుకుంటే, వాళ్ళు కూడా వెళ్ళిన కోడల్ని బిడ్డ అనుకుంటే అసలు సమస్యలే ఉండవు. నాటకాలనేవి వేయకుండా నిజమైన ప్రేమతో వారిని సేవించి ఉన్నది ఉన్నట్టు అడుగుతూ ఉంటే సమస్యలు పెరగవు. అసలు విషయానికి ఇబ్బంది లేకుండా పోతుంది అన్న సంగతులు గ్రహించింది మహతి. ఏదైనా ఒకటి జరిగినప్పుడు అసలు దాని గురించి లోతు, మంచి చెడ్డ అన్నీ తెలుసుకుంటుంది మహతి. అందుకే ఏ విషయమైనా సరే అనర్గళంగా మాట్లాడగలదు, చర్చించగలదు. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా ముందడుగులు వేసి మంచి ఇంటెలిజెంట్గా ఎంతో గొప్పగా చదువుకొని అందరిలో పేరు ప్రఖ్యాతలు సాధించిన వ్యక్తి మహతి. మహర్షి మహతితో కాసేపు అలా తల్లికి కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకురావాలని వెళ్ళాడు. మహతి మాటల్లో అనురాగ్ గురించి చెబుతున్నప్పుడు ఆమె ముఖంలో మారుతున్న రంగులు గమనించాడు మహర్షి. ఇంతలో మహర్షి షాపింగ్ చేస్తుంటే మహతి వేరొక వైపు షాపింగ్ చేస్తూ ఉంది. అక్కడకు అనురాగ్ వచ్చాడు. ఏమిటి అమ్మాయి గారికి కోపం వచ్చిందా? నన్ను కలవడానికి రానేలేదు. కుటుంబ విషయాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు తన ప్రేయసికి ఇచ్చిన మాట తప్పడం తప్పలేదు అంటున్న అనురాగ్ ముఖం వైపు చూసి నవ్వేసింది మహతి. ఎప్పటికప్పుడు అందంగా సోయగంగా సరైన వస్త్రాలు ధరిస్తూ మాటలతో నవ్వుతూ మంత్రముగ్ధులను చేసే మహతి అందం అనురాగ్ గుండెల్లో అలా స్థిరంగా ఉండిపోయింది. అందుకే అచేతనంగా ఉండిపోయాడు ఆ నవ్వు చూస్తూ. ఎక్కడికక్కడ కెమెరాలు ఉండడంతో మహర్షి ఆ విషయాన్ని టీవీలో చూస్తూ గమనిస్తూ నవ్వుకుంటూ తను పర్చేసింగ్ చేస్తున్నాడు. ఇది బాగున్నట్టుంది చూడు మహతి అంటూ మహతి చేతి మీద తన చేతిని వేశాడు అనురాగ్. మీరు చీర కాదు పట్టుకుంది నా చెయ్యి అంటూ ఉన్న మహతిని వదలకుండా కళ్ళల్లోకి చూస్తున్న అనురాగ్ వైపు చూసి, ఇది షాపు, మనల్ని చూస్తున్నారు, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అన్నట్లుగా కంటి చూపుతోనే అర్థమయ్యేలాగా చెప్తున్న మహతి వైపు చూసి నవ్వుకున్నాడు మహర్షి. అనురాగ్, ఒకసారి బయటకు వెళ్ళాలి, మనం వినిగా మాట్లాడుకోవాలి, ఒక గంట ప్రశాంతంగా గడపాలి, నా మైండ్లో ఉన్న బరువు దింపుకోవాలంటున్న అనురాగ్ మాటలకు నేను అంటూ ఏదో చెప్పబోయిన మహతి బాబాయ్ రావడం చూసింది. మహర్షి గారు మీరిక్కడ అంటూ ఆశ్చర్యంగా అడిగాడు అనురాగ్. మహతి ఎవరో కాదు, నా సొంత అన్న కూతురు అంటూ నవ్వేశాడు మహర్షి. అవునా అంటూ ఆశ్చర్యంగా అలాగే చూశాడు అనురాగ్. మరి నాకు చెప్పలేదే అంటున్న అనురాగ్ మాటలకు మీకు చెప్పాలనుకున్నాను నేను కూడా, మీరే తెలుసుకున్నారు అన్నది నవ్వుతూ మహతి. ఇదేదో బాగుంది, ఇబ్బంది లేని విషయాలు కనబడుతున్నాయి, అక్క జీవితం కూడా బాగయ్యే విధానంగా ఉంది అనుకున్నాడు అనురాగ్. ఏంటి ఏదో మాట్లాడుతున్నట్టున్నారు అంటున్న మహర్షి మాటలకు అదే అదే అంకుల్, అదే ఆఫీస్ విషయాలు మాట్లాడుతున్నాను, అది ఇంకా ఒక ఫైల్ సంగతి అర్థం కాలేదు, అందుకని కాస్త విడిగా మాట్లాడుకుందామని అంటుంటే ఏమీ చెప్పడం లేదు మహతి అని తడబడిపోతున్నాడు మా అనురాగ్. మాటలకి ఇబ్బంది ఏముందమ్మా, వెళ్ళి అతనికి కావలసిన విషయాలు చూడొచ్చు కదా అన్నారు మహర్షి. మహతికి సిగ్గుగా అనిపించింది. అనురాగ్ బుద్ధిగా నవ్వాడు. స్వరాగ్ మైత్రి అలా నడుస్తున్నారు. మైత్రి వాళ్ళ ఇంటికి కొద్ది దూరంలో ఒక పెద్ద పార్క్ ఉండడంతో అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఏమిటి దేవిగారి దర్శనం చాలా అసాధ్యమైపోయింది అంటున్న స్వరాగ్ మాటలకు మీకు అలాగే ఉంటుంది, మీకెన్నో సంగతులు చెప్పాలనుకుంటున్నాను, మీరేమీ అడ్డు రాకుండా ఉంటే నా మనసులో ఉన్న విషయాలు మొత్తం కూడా చెప్పేస్తానంటున్న మైత్రి మాటలకు నవ్వేశాడు స్వరాగ్. ఇన్ని రోజులు నేను ఇంట్లో ఎవరిని మాట్లాడనిచ్చేవాడిని కాదు, ఇప్పుడు నువ్వు నన్ను మాట్లాడనివ్వడం లేదు అంటూ మైత్రి చెవి పట్టుకున్నాడు స్వరాగ్. మీరు ఇలా పట్టుకోకండి, నాకేదోలా ఉంటుంది, నేను చెప్పాల్సినవన్నీ చెప్పలేకుండా ఉన్నాను, అసలు ఏం చెప్పాలనుకుంటున్నానో కూడా మర్చిపోయాను అంటూ కళ్ళల్లోకి అలాగే చూస్తున్న మైత్రి వైపు చూసి అదే మరి నేను అనుమతిస్తేనే మాట్లాడాలి నువ్వు అంటూ కొంటెగా చూస్తూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు స్వరాగ్. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపించింది. ఆ చెవి అలా మీటుదు, మనసుని ఎవరో మీటుతున్నట్లు, తలలో ఉన్న విషయాలు బయటకి పారిపోయినట్లు, ఏకంగా ఒక్క స్వరాగ్ విషయమే మిగిలినట్లుగా మైత్రికి అలాగే ఉండిపోయింది మనసు. హలో ముద్దు పెట్టింది నుదుటి మీదే, ఇంకెక్కడో కాదు అంటూ కొంటగా కన్ను కొట్టి మరీ నవ్వాడు స్వరాగ్. మీరు మరీ చనువు తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది, నేను ఇలా రాను బాబు అయితే అన్నది మైత్రి ఒక రకంగా ముఖం పెట్టి. అబ్బా నిన్ను వెయిట్ తగ్గించాలంటే కొన్ని రోజులు నేను ఊరు వెళ్ళాలన్నాడు స్వరాగ్. అదేం మాట, నాకు అర్థం కాలేదన్నది మైత్రి ఒకలాగా చూస్తూ. అదే నేను ఊరు వెళితే దిగులుతో ఏమీ తినలేక కాస్త సన్నబడతావు కదా అందుకని అన్నాడు స్వరాగ్. అలా ఏముండదు, దిగులు పెట్టుకునే నేను ఏది దొరికితే అది తినేస్తాను, ఇంకా బాగా తింటాను అంది. అది ఒక అలవాటు నాకు అన్నది మైత్రి అమాయకంగా చూస్తూ. ఏంటి దిగులు పెట్టుకుంటే ఏదంటే అది తినేస్తావా, ఇంకాస్త బరువు పెరుగుతావా? అలా అయితే నిన్ను మాట్లాడమని చెప్పడమే బెటర్, లేకపోతే నన్ను కూడా తినేస్తావా అన్నాడు స్వరాగ్ మైత్రి కళ్ళలోకి ఒకలాగా చూస్తూ. మీ చూపులు అలా చూస్తుంటే నాకు ఏదో భయంగా అనిపిస్తుందన్నది మైత్రి. భయమని చెప్పలేని ఆలోచనలు ఎందుకు నాలో రేకెత్తిస్తున్నావని స్వరాగ్ అనేటప్పుడు సన్నగా వాన మొదలైంది. అబ్బా ఎవరూ లేరు, అట్మాస్ఫియర్ అద్దరిపోయింది. ఇటువంటి సిచ్యువేషన్లో సినిమాలో అయితే మంచి సీన్లు ఉంటాయి, కానీ నిజ జీవితంలో ప్రేయసి పక్కనున్నా కూడా భయం భయం అంటూ ఉంటుంది అని అంటున్న స్వరాగ్ మాటలకు మూతి ముడుచుకొని ముద్దుగా చూసింది మైత్రి. మీకేం తెలుస్తుంది, గొప్పింటి వాళ్ళు బాధలేమీ తెలియవు. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎన్నో బాధలు, ఒకటా రెండా, ఆ బాధలన్నిటికీ ఒక దారి దొరికింది. మా బాబాయ్ కూడా వచ్చేశారు అంటూ నవ్వుతున్న మైత్రి వైపు చూసి, పైన వర్షం పడుతుంది, పక్కనే బ్లాక్ కలర్ షర్ట్ వేసుకొని ఎర్రగా అందంగా నీ మీద ఎంతో మనసున్న ప్రియుడు పక్కగా ఉంటే ఏం చెప్తున్నావు అమ్మాయి అంటూ మైత్రి బుగ్గగిల్లాడు స్వరాగ్. అమ్మాయి అంటే నాకు చాలా కోపం తెలుసా, నాకు పేరుందిగా అన్నది మైత్రి. ఓహో, నీలో వేరే వేరియేషన్ తెప్పించాలంటే నిన్నమ్మాయి అని పిలిస్తే బాగుంటుందన్నమాట. నీ కళ్ళల్లో చిరుకోపం, నీ బుగ్గల్లో ఎర్రటితనం భలే ముద్దుగా ఉంది ఇప్పుడు నీ ముఖం. అంతేకాదు వానదేవుడు కూడా మరింత ముద్దుగా చేస్తున్నాడు నీ ముఖాన్ని. వాన చినుకులతో తడుముతున్నాడు. తెల్లటి నీ ముఖం మీద ఒక్కొక్కటి అలుముకుంటే సన్నటి వాన చినుకులు మరింత అందంగా కనిపిస్తున్నాయి. అసలు వాన నీళ్ళ టేస్ట్ ఎలా ఉంటుందో చూడలేదు ఎప్పుడు నేనన్నాడు స్వరాగ్ అల్లరిగా. ఏముంది, కాస్త నోరు ఆవలించండి, వాన చినుకుల రుచి తెలుస్తుందన్నది మైత్రి స్వరాగ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. చిన్నప్పటి నుంచి నేను వాన నీళ్లు కూడా తాగేదాన్ని, మాకు చాలా ఇష్టం. రాగి బిందెలు అవి డైరెక్ట్గా వాన పడేలాగా పెట్టుకునేవాళ్ళం, వాటికి వడగట్టుకొని కాసి చల్లార్చి తాగేవాళ్ళమని చెప్పింది మైత్రి అమాయకంగా. అలా అందరికీ తెలుసు, నీకొక్కదానికేనా? నీకన్నా పెద్దవాడిని నాకెందుకు తెలియదు అలా వాననీళ్ళ రుచి అన్నాడు నవ్వుతూ స్వరాగ్. ఇప్పుడేగా వాననీళ్ళ రుచి చూడలేదన్నారు అంటున్న మైత్రి వైపు, వాన చినుకులు నీ ముఖం మీద పడ్డాయి కదా, వాటి రుచి ఎలా ఉంటుందో అని అన్నాడు కొంటెగా స్వరాగ్ మైత్రి కళ్ళల్లోకి చూస్తూ. ఈరోజు మీ పద్ధతి ఏదోలాగా ఉంది, ఇక నేను ఇంటికి వెళ్తాను బాబు అన్నది మైత్రి. ఎందుకు భయపడతావు, ఉండు చెప్తాను, నీ భయం పోతుందంటూ మైత్రి చేతులు రెండూ పట్టుకొని ఆమె ముఖం మీద ఉన్న చినుకులను తన నాలుకతో టచ్ చేయాలని చూస్తున్నాడు స్వరాగ్. నువ్వు నా చేతులే పట్టుకున్నావు మిస్టర్ స్వరాగ్, కానీ గట్టిగా అరుస్తాను, మీ పరువు పోతుంది, ఓకేనా అన్నది మైత్రి. నా పరువు పోతే నీ పరువు పోయేలాగా చెప్తాను, నాకేం బాధ లేదు అరువు అన్నాడు స్వరాగ్. భలే అల్లరి పెడుతున్నాడు అని మా అక్కతో చెప్తాను, నీకు భయం కదా మా అక్కంటే అన్నది మైత్రి. నువ్వు చెప్పకుండా కూడా నేను ఒక చిట్కా చేయగలనన్నాడు స్వరాగ్. వదలండి, అసలు నేను వెళ్తాను అంటూ ఉంటే వదిలేది లేదంటాను, ఏం చేస్తావన్నాడు స్వరాగ్. ఒరేయ్ వదిలిపెట్టరా, ఏమిటి అల్లరి అన్నాడు అప్పటి వరకు ఆ దృశ్యాలు చూస్తున్న అనురాగ్. వెంటనే చెయ్యొదిలేశాడు స్వరాగ్. ఏమిటి అల్లరి, పార్కులో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అలా అమ్మాయిల చేతులు పట్టుకొని అల్లరి పెట్టొచ్చా, పరువు పోతుంది కదరా అన్నాడు అనురాగ్ కోపంగా. అబ్బే అదేం లేదన్నయ్య, చేతి మీద ఏదో ఉందని భయపడుతుంటే నేను తీస్తానని గట్టిగా పట్టుకున్నాను, అందుకని భయపడుతుంది అంతే అన్నాడు స్వరాగ్. స్వరాగ్ అల్లరి అల్లరి. వారిద్దరి ప్రేమ అన్నీ తెలిసిన అనురాగ్ కావాలని భయం చెప్తున్నాడు తమ్ముడికి. ఒరేయ్, నీ అంత ధైర్యం నాకు ఎప్పటికొస్తుందిరా, నేను చొరవబడి ఏ పని చేయలేకపోతున్నాను, నువ్వు అసలు ముందే ప్రొసీడ్ అయిపోతున్నావని మనసులో అనుకున్నాడు అనురాగ్. అన్నయ్య మరి నేనేం చేయలేదు, మీరేమీ అనుకోకూడదు, మీకన్నా చిన్నవాడిని క్షమించాలి అంటూ నాటకంగా కన్ను కొడుతూ మాట్లాడుతున్న స్వరాగ్ వైపు చూసి మనసులోనే నవ్వుకొని, అసలు భయం లేదు నీకు, తప్పనిసరిగా భయం చెప్పాల్సిందే మరి అంటూ గంభీరంగా నటించాడు మాట్లాడి అనురాగ్. ఇప్పుడు చెప్పండి అనురాగ్, ఇంటి దగ్గర కలుసుకుందామన్నారుగా అంటూ ఉన్న మహతి వైపు చూస్తూ కళ్ళతోనే సైగ చేశాడు అనురాగ్. మైత్రి వైపు చూసి ఎందుకు ఇక్కడ ఉన్నావు నువ్వు అని ప్రశ్నించింది మహతి. అక్క అదేమీ లేదు అంటూ ఉంటే వర్షం పెరిగింది అంతలోనే. అబ్బా వచ్చిన సంగతి వదిలేయండి, హ్యాపీగా పక్కనే కాఫీ షాప్కి వెళ్దాం, నలుగురం కూర్చొని ఎంజాయ్గా కాఫీ తాగుదాం ప్లీజ్ అని స్వరాగ్ అందరితో కలిసి కాఫీ షాప్ ఏసీ రూమ్లోకి చేరుకున్నారు. ఎందుకు వచ్చారో తెలియదు, ఒకరికొకరు ముఖాలు చూసుకున్నారు. కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్న సంగతి అందరికీ తెలుసు. స్వరాగ్ మాట్లాడుతూ, ఇదేమీ మాకి సినిమా కాదు, మనసులో ఉన్న మాటలు చెప్పుకోవచ్చు. నేను వచ్చింది మైత్రి కోసం, మైత్రి కూడా నా కోసమే వచ్చింది. అల్లరి పెట్టాలని అనుకున్నాను, ఇంతలో అన్నయ్య వచ్చి డిస్టర్బ్ చేశారు. అన్నయ్య మీకోసం వచ్చారు అన్న సంగతి నాకు తెలియదు, ఈలోపు మీరు అన్నయ్య దగ్గరకు వచ్చారు. ఏది ఏమైనా అందరం దొంగలమే కదా, ఒకరి మీద ఒకరి నిందలు వేసుకోకుండా ఆనందంగా మనసులో ఉన్న సంగతులు చెప్పుకుందాం, గోలే ఉండదనన్నాడు స్వరాగ్ నవ్వుతూ. అనురాగ్, స్వరాగ్, మహతి, మైత్రి నలుగురు కలిసి కాఫీ షాప్కి వెళ్ళారు. స్వాగత్ చెప్పినట్లుగా నలుగురు కూడా చాలా ఫ్రీగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఒక ప్రేమకు దాపరికం ఉండకూడదు, మనసులో ఉన్న సంగతి దాచడానికి మనం ఏమీ టాటా బై బై ఫ్రెండ్స్మి కాదు కదా, జీవితకాలం కలిసి ఉండాల్సిన వాళ్ళం. పైగా మేము అన్నదమ్ముళ్ళం, మీరు అక్క చెల్లెళ్ళు, అంతా కలిసి ఒక ఇంట్లో ఉమ్మడిగా బతకాల్సిన వాళ్ళం. అందుకే అందరం మనసు విప్పి మాట్లాడుకోవడం మంచిది కదా అన్నాడు స్వరాగ్. మరి నువ్వు చిన్నవాడివే కానీ నీ మాటల్లో ఏదో మహత్యం ఉంటుందిరా, మొత్తానికి చాలా ఫ్రీగా ల్యాండింగ్ అయిపోతూ ఉంటావు, అదెంత విమానమైనా హెలికాప్టర్ అయినా కూడా అంటూ నవ్వుతూ ఉన్నాడు అనురాగ్. అన్నయ్య అవేదో ఒక ఇంధనంతో నడిచే వాహనాలు, కానీ మన ప్రేమ ఉంది చూసారా, ఈ మనసులోతు పొరల్లో నుండి బయటకు రావాలంటే ఒక్కొక్కసారి ఆకాశంలో ఏ ఇంధనం లేకుండా ఎగురుతూ కూడా అది చెప్పే మాటలు మనం విని బోర్ల పడాల్సిన పరిస్థితులు ఉంటాయి. అందుకే ఫ్రీగా ఇక్కడ కూర్చుని కాఫీ తాగుతుంటే హ్యాపీగా ప్రేమ కబుర్లు చెప్పుకోవచ్చు. మీరిద్దరూ ఇక్కడే కూర్చోండి, మేమిద్దరం అక్కడ కూర్చుంటామంటూ స్వరాగ్ మైత్రిని తీసుకుని పక్క సీట్స్కి వెళ్ళిపోయాడు. అనురాగ్ నవ్వుతూ చూస్తున్నాడు మహతి వైపు. చాలా చిత్రంగా ఉంది, మహర్షి గారు మీ సొంత బాబాయ్, చాలా విడ్డూరమే. అసలు ముందుగా మీ పరిచయము, నా కోపం, నీ మీద ఉన్న ప్రేమ అంతే. విషయాలు తలుచుకుంటే ఇదంతా నిజంగా దైవాధీనమే అనిపిస్తుంది కదూ, దైవ సంకల్పమే అన్నాడు స్వరాగ్ వెనకాలే నుండి నవ్వుతూ. దైవ సంకల్పము, దేవుడి చిత్తము ఇలాంటి మాటలు వదిలేసి ప్రేమతత్వంలో మాట్లాడన్నా, నాకు చాలా డిస్టర్బ్గా ఉంది మీ మాటలు వింటుంటే, నాకున్న ప్రేమ మూడు కూడా పోతుంది అంటూ మనము అవతల ఏసీ రూమ్లో కూర్చుందాం పద మైత్రి అంటూ మైత్రిని బలవంతంగా తీసుకెళ్ళిపోయాడు స్వరాగ్. ఏమిటి అంత భయం లేకుండా, అక్కడ మా అక్క ఉంది, మీ అన్నయ్య ఉన్నారు, భయం లేదా, ఇలా తీసుకొచ్చారేంటి అసలు, భయం వేస్తుంటే ఏం మాట్లాడుకుంటామన్నది మైత్రి. ప్రేమ ఉంటే భయం ఎందుకుంటుంది అంటే నీకు నా మీద ప్రేమ లేదని అర్థమైతే నేను వెళ్ళొస్తా అంటూ పైకి లేచాడు స్వరాగ్ కోపంగా. అలా ఎలా అనుకుంటారు, నాకు చాలా ప్రేమ ఉంది, ఎందుకంటే మిమ్మల్ని చూస్తే ప్రాణంగా ఉంటుంది, మాట్లాడాలంటే సిగ్గుగా ఉంటుంది, తినాలంటే ఆకలి ఉండదు, నిద్రపోవాలంటే నిద్ర రావడం లేదు ఈ మధ్యన, ప్రేమ ఉంటేనే కదా ఇవన్నీ ఉండేది అన్నది మైత్రి అమాయకంగా ముఖం పెట్టుకొని. మరెంత బాధ వచ్చినా సైజ్ తగ్గడం లేదు, పెరుగుతున్నావు కానీ అంటూ నవ్వేశాడు స్వరాగ్. కూర్చుంటూ ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు, మైమరిచిపోతున్నారు. మహతి చేపట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు అనురాగ్. ఎందుకన్నావు, ఇది మీ ఇంటి విషయమే అయ్యేసరికి మా ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం లేదని ఇరువురం కూడా ఒక ఇంటి వారం కాగలము అని అనిపిస్తుంది అన్నాడు అనురాగ్. వెంటనే అక్కడ దూరంగా తన ప్రేయసితో కూర్చున్న ఒక అతను నవ్వి, మీరు రచయిత ఏమిటి ఒక ప్రాసలో చెప్పేస్తున్నారు కవితలు అంటూ ఉంటే ఎప్పటిలా అయితే అనురాగ్కి కోపం వచ్చేది, కానీ ప్రేమలో పడ్డాడు కదా, కోపం ఎక్కడో కూర్చుంటుంది ఈ మధ్య కొండ మీద, తొందరగా కిందికి దిగి రావడం లేదు మరి. Thank you brother, నన్ను ఒక కవిని చేశారు అంటూ నవ్వేశాడు అనురాగ్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.